అందరికీ నమస్కారం అండి. ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త రూల్స్, జీతాలపై మరో సంచలనం, ఎక్కువ బేసిక్ పే, తక్కువ టేక్ హోమ్. సో ఈ తరుణంలో వేతనాలు తగ్గబోతున్నాయా? సో మారిన రూల్స్ ప్రకారంగా ఉద్యోగులకి సంబంధించి కేంద్రం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటుందనే విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం కొత్త లేబర్ కోడ్లను అమల్లోకి తెచ్చింది. దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రధానంగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు ఉండగా వాటిని నాలుగు కొత్త లేబర్ కోడ్లుగా ఏకీకృతం అయితే చేసింది. వీటితో వేతనాల నిర్వచనం పూర్తిగా మారిపోనుంది. ఈ నేపథ్యంలో వేతన నిర్మాణం ఎలా మారుతుంది, చేతికందే జీతం తగ్గుతుందా అనే ప్రశ్నలు మళ్ళీ ముందుకొచ్చాయి. ఎక్కువ బేసిక్ పే, తక్కువ టేక్ హోమ్. వేతనాల్లో కనీసం యాభై శాతం భాగం ప్రాథమిక వేతనం మరియు కరువు భత్యం ప్లస్ నిలుపుదల భత్యం రూపంలో ఉండాలనే కొత్త నిబంధన ప్రధాన ఆందోళనగా నిలుస్తుంది. ఇప్పటి వరకు చాలా కంపెనీలు ప్రాథమిక జీతాన్ని మొత్తం సిటీసీలో తక్కువగా ఉంచి మిగతాది వివిధ భత్యాల్లో పూరించేవి. ఎందుకంటే పిఎఫ్ ఉద్యోగి ట్వెల్వ్ పర్సెంటేజ్, యాజమాన్యం ట్వెల్వ్ పర్సెంటేజ్, గ్రాట్యుటీ లెక్కింపు ప్రాథమిక వేతనంపై ఆధారపడి ఉండడం వల్ల తక్కువ బేసిక్ పే ఉంటే తక్కువ చట్టబద్ధ తగ్గింపులు పోయి ఎక్కువ జీతం చేతికందేది. రిటైనింగ్ అలవెన్స్ అంటే ఏమిటంటే, రిటైనింగ్ అలవెన్స్ అనేది పని లభ్యం కాని కాలాల్లో ఉద్యోగుల సంస్థను వీడి వెళ్లకుండా నిలుపుకోవడం కోసం చేసే చెల్లింపు. దీని ద్వారా కార్యకలాపాలు తిరిగి ప్రారంభమయ్యేంత వరకు వారు కంపెనీతో ఉండేలా యాజమాన్యాలు చూసుకుంటాయి. అయితే కొత్త లేబర్ కోడ్లు వేతనాలకు ఒక నూతన ఏకీకృత నిర్వచనాన్ని తీసుకొస్తున్నాయి. మొత్తం వేతనంలో యాభై శాతాన్ని మినహాయింపుల కోసం కనీస వేతనంగా పరిగణిస్తూ ఉండడంతో ఈపీఎఫ్ గ్రాట్యుటీ లెక్కింపునకు ఉపయోగించే బేస్ పెరుగుతుంది. అహ్లబాద్ అసోసియేట్స్కి చెందిన అలై రజ్వీ ప్రకారంగా ఇది ఉద్యోగి పొందే రిటైర్మెంట్, ఇతర చట్టబద్ధమైన ప్రయోజనాల లెక్కింపుల్లో మార్పును తీసుకొస్తుంది. అయితే యాజమాన్యాలు తప్పనిసరిగా ప్రాథమిక వేతనాన్ని పెంచాల్సిన అవసరం లేదని, మారేది పీఎఫ్ గ్రాట్యుటీ లెక్కింపు లెక్కింపు కోసం ఉపయోగించే మొత్తం మాత్రమేనని రజ్వీ స్పష్టం చేస్తున్నారు. దీనివల్ల మినహాయింపుల బేస్ పెరుగుతుందని, కానీ టేక్ హోంపై ప్రభావం యాజమాన్యాలు జీత నిర్మాణాన్ని ఎలా పునర్నిర్మిస్తాయన్న దానిపై ఆధారపడి ఉంటుందని అంటున్నారు.